ఏ వాసు ఎలాగొచ్చి
ఆ గేట్ మీది అదే గేట్లోకి రావాలి. తీయడానికి బద్ధకం. ఒక్క నిమిషం కట్టండి అమ్మ, ఒక్క
మురళి. ఆ, అది మీ ఆఫీస్ నుంచి స్టూడెంట్కి వెళ్తుంది.
మా రెడ్డి గారు ఏమో
ఇచ్చినోటు ఇవన్నీ మాకు ముందు తెలియదు. అబ్జర్వ్ చేస్తున్నాను, అదే పని.
ఉమ్. రాజ్ కుమారేనా?
ఆడేమో నాకు ఫిట్టింగ్.
చూద్దాంలే.
ఇక్కడి నుంచి బాగుందన్న ఇదిగో చూడు, నేర్పుతాను ఎలాగా అని.
వెళ్ళిపోయారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఒక వేరే.
ఏ ఇప్పుడు ఫోన్ చేశాడు, వెళ్ళారా అన్నాడు. ఇప్పుడే వెళ్ళానని చెప్పి. రే రే మళ్ళీ కూడా
మళ్ళీ ఒకసారి
కదా వేరే ఆటకారంలో ఉన్నాడు.
శ్రీనివాసులు ఏదో అన్నాడంటే నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, నీకు కన్నా బంగారం కూడా ఉన్నాయంటాడండి కదా.
రాజా ఆపాడంట. అప్పుడు ఏం చేసావు నువ్వు? ఏం చెప్పు చెప్పు అంటున్నాడంట. షాపింగ్ ఆయన తిట్టాడు.
బాగలేసి పోతాడు.
ఇట్లా గట్ల.
అలాగే చెప్తాను.
అయితే ఎలా అలాగే
అన్న ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
ఓకే
ఆరోగ్యం ఎలా ఉందండి?
సతీష్
ఆరోగ్యం అంటే ఆయనకు కొంచెం ప్రాబ్లం ఉంది.
రే కెమెరా
ఇంకా ఎట్లుంటారు జైల్లో ఉంటే ఎట్లుంటారు అట్లే అట్లే ఉన్నాడు.
అంటే కోర్టు ఇచ్చిన సౌకర్యాలన్నీ
కాకపోతే
ఆయనకి ఏమైనా ఫెసిలిటీస్ కల్పిస్తున్నారమ్మా?
కల్పిస్తున్నారండి.
ఫెసిలిటీస్ మేము అడిగినాము, ఇంకా లాయర్ గారు అప్లికేషన్ పెట్టినారు. ఇంకా వాళ్ళు ఎంత మాత్రం శాంక్షన్ చేస్తారు మనకు తెలియదు. అదే
అమ్మా మొన్నటి కిందే పడుకుంటున్నారు, అదే పరిస్థితి కొనసాగుతుంది ఇంకాను.
నేను అడగలేదు ఆ క్వశ్చన్, నాకు ఎక్కువ బాధ అయిపోతుంది.
సైడ్ ప్లీజ్ ప్లీజ్ నా సైడ్
అమ్మ రండి, అమ్మ రండి, మీరు చెప్పండి అమ్మ.
కాకపోతే ధైర్యంగా ఉండాలని కోరుకుంటాను నన్ను, ధైర్యంగా ఉండాలని కోరుకుంటాను నన్ను.
ఏమా
వీళ్ళు కూడా కొంచెం బాగా చూసుకుంటే బాగుంటుంది. మరి నిందితుడు అంటున్నారు కానీ ఇంకా తప్పు చేసినాడు అని ఏమి దానిపైన ఏం లేదు. కాబట్టి కొంచెం బాగా చూసుకుంటే బాగుంటుంది. మరి టెర్రరిస్ట్ను అట్లా చూసుకున్నట్లు లేకుండా బాగా చూసుకోవాలని నా కోరిక.
సైడ్ రండి సైడ్ అనేది వాస్తవంగా చెప్పండి, ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ కోర్టు కోర్టు డైరెక్షన్ ఇచ్చినా సరే సదుపాయాలు కలుగజేయట్లేదని రామచంద్రారెడ్డి గారు కూడా అన్నారు.
అవన్నీ నేను అడగలేదు. నేనేదో ఎట్లున్నావో ఏమి అని అదంతా లేదు. బాగా తిను, హెల్త్ బాగా చూసుకొని అయినా ఉన్నా, ఏదైనా అవసరమైతే వాళ్ళకి చెప్పు అని అంతవరకే మాట్లాడినా.
ఆయనకి సెర్వికల్ పెయిన్ ఉంది, సెర్వికల్ దిండు కూడా ప్రొవైడ్ చేయలేదు నేను.
ఉంది దానికి ఏదో ఇంతకుముందు యోగా పోతా ఉన్నారు, చిన్న ఎక్సర్సైజ్ అదే చేసుకుంటాను అని చెప్పినారు.
ఏం కోరుకుంటున్నారమ్మా ఇప్పుడు?
సరే, ఆయన ఏం కోరలేదు అసలు. అన్నీ మనం చెప్పినాం కదా, అవి కొన్నైనా ఇస్తే బాగుంటుంది అని నా కోరిక అంతే.
సైడ్ రా.
ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటిలే, దా. పర్లేదులే, ఏదో ఒకటిలే అమ్మా, దా. అక్కడ పోదు, అక్కడ పోదా.
అక్కడికి వస్తాను.
ప్రస్తుతం ఆయన ఏవైతే కోర్టు డైరెక్షన్ ఇచ్చిందో ఆ ఫెసిలిటీస్ అమలు చేయట్లేని విషయం ఇప్పటికే స్పష్టంగా చెప్తున్నారు. ఇచ్చిన సదుపాయాలు కూడా క్యాన్సిల్ చేయాలని మొత్తం పరిస్థితి.
అంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టాల మీద గౌరవం లేదు, ప్రజాస్వామ్యం మీద గౌరవం లేదు. అధికారంలో ఉన్న వ్యక్తులు ఏ విధంగా ప్రజల యొక్క హక్కుల్ని హరించవచ్చు అనే దానికి ఒక కొత్త బాట వేశారు. ఇప్పుడు మీరు అడిగినట్లుగా మిథున్ రెడ్డి గారికి ఏదైతే ఆయన పార్లమెంట్ మెంబరు మూడు సార్లు గెలిచారు, ఒక తప్పుడు కేసులో ఏమాత్రము ఆధారాలు చూపలేనటువంటి కేసుగా ఇప్పటికే మేధావులు కానీ ప్రజా సంఘాలు కానీ అందరూ మాట్లాడుకుంటున్నటువంటి కేసు. అంటే తనిచ్చినటువంటి మాట ప్రజలకి పోషించక పోషించుకోలేక ప్రజల్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలి, వాళ్ళ దృష్టిని ఏ విధంగా మరల మరల్చాలనేటువంటి చేసిన ప్రయత్నమే ఈ కేసు. ఇందులో న్యాయస్థానం వారికి కొన్ని హక్కులు కల్పించింది. ప్రజాస్వామ్యంలో అది ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి చట్టం కల్పించినటువంటి వెసులుబాటు. ఆయనకి సర్వికల్ పెయిన్ ఉందని, ఏదైతే పార్లమెంట్ మెంబర్గా ఆయనకి ఫుడ్ ఇంటి నుంచి ఇవ్వాలనేటువంటి, ఇంటి వంట ఇవ్వాలనేటువంటిది వేసినప్పుడు ఇంతవరకు మరి ఎప్పుడు మనం చూడలే. జైలాధికారులు దాన్ని క్యాన్సిల్ చేయమని వేయటం అంటే అధికారుల పైన ఏ విధంగా ఈ ప్రభుత్వం ఒత్తిడి తెస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడి తెస్తున్నారు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుటుంబాన్ని ఏ విధంగా ఏ విధంగా ఇబ్బందులు పెట్టాలి, కక్ష సాధించాలి, దానికోసం కట్టుకథలు అల్లాలి, కట్టుకథల్ని ప్రజల్లోకి పంపాలి. అంటే ప్రజల యొక్క ఆలోచన వారి పట్ల ద్వేషం కలిగేటట్టుగా చెయ్యాలి. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటిది. కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మోడల్ ఆఫ్ పాలిటిక్స్ ఏంటంటే ఆయన మోడల్ ఎన్టీ రామారావు గారిని ఆ విధంగా ఆయన కించపరిచి ఆయనకి వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి హననం చేసినటువంటి పరిస్థితులు మనం చూస్తాం. అలాగే ప్రతి నాయకుడి పట్ల కూడా ఒక నాయకుడిని టార్గెట్ చేసి ఏ విధంగా చేస్తారని తెలుస్తుంది. ఇక్కడ పెద్దలందరూ ఆలోచించాలి, పౌర సమాజం ఆలోచించాలి. కోర్టు కల్పించినటువంటి హక్కులు ఏదైతే ఏదైతే వసతులు ఉన్నాయో వాటిని క్యాన్సిల్ చేయాలని జైలు అధికారులు వెళ్ళటం అనేది. గతంలో చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళారు, ఆయనకి కొన్ని వసతులు కల్పించారు. అప్పుడప్పుడు ఆ ప్రభుత్వం ఇలా కక్షగా పూర్తిగా చేయలేదు కదా. మా ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఏసీ కావాలంటే ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారికి ఇంకా ఏ వసతులు కావాలి డాక్టర్ గారు ఇచ్చారు, వారి అటెండెంట్ ఇచ్చారు, వారి టేబుల్ ఇచ్చారు, చైర్ ఇచ్చారు, ఇవన్నీ ఇచ్చారు. ఎక్కడ కూడా మనది అబ్జెక్ట్ చేయలేదు కదా. అంటే ఆయన ఎంత కక్షపూరితంగా ఉన్నాడు ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం మీద అనేటువంటిది ఇది ఒక ఉదాహరణ. ఇది ఉదాహరణ. అంటే నేనేమంటానంటే ప్రజాస్వామ్యంలో మనం చట్టాలను గౌరవించేటువంటి ఒక నమ్మకం ప్రజలకు ఉంది. ఆ నమ్మకాన్ని వమ్ము చేసేలాగా ఈ కూటమి, అంటే కూటమి కంటే చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తన ఉందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఆల్రెడీ జైలు మిథున్ రెడ్డి గారిని ఇప్పుడు జైల్లో ఉంచారు, రిమాండ్లో ఉంచారు. కనీసం అనారోగ్యంగా ఉంది, దానికి సంబంధించిన ఫెసిలిటీస్, సర్వికల్ పెయిన్ ఉంది, కనీసం దానికి ఏర్పాట్లు చేయమన్నారు. ఇవన్నీ కోర్టు డైరెక్షన్ ఇచ్చింది ఇవ్వమని. వీటిని క్యాన్సిల్ చేయమని జైలు అధికారులు మళ్ళీ రివ్యూ పిటిషన్. అసలు ప్రభుత్వం ఇటువంటి వ్యవహారాలు అనుసరిస్తున్న తీరు ఎలా ఉంది?
అంటే చంద్రబాబు నాయుడు గారికి మొద మొదటి నుంచి సిస్టమ్స్ని మేనేజ్ చేయడం, అధికారుల్ని మేనేజ్ చేయడం, అధికారులతోనే వేయించడం, ఇవన్నీ కూడా తప్పుడు విధానాలు. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఆయన ప్రవర్తిస్తున్నారు. తగిన మూల్యం చెల్లిస్తారు. చిత్తూరు జిల్లాలో ఉన్న రాజకీయ కక్షల నేపథ్యంలో ఎలాగైనా సరే పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇరుకుని పెట్టాలి, వాళ్ళని జైలుకి పంపాలనే దృక్పథంతో ఉండి వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి జైలు వసతులను కూడా గవర్నమెంట్ అలో చేసే వసతులను కూడా కల్పించకుండా దుర్మార్గంగా పరిపాలన చేస్తున్నారు. రానున్న రోజుల్లో తగిన బుద్ధి చెప్తారు ప్రజలు. ప్రజలందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ప్రజలేం తెలివి తక్కువ వాళ్ళు కాదు. వీళ్ళు చేస్తున్న అన్యాయాల్ని, కుట్రల్ని అన్నింటినీ కూడా నిశితంగా గమనిస్తున్నారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా.